కళ్యాణ వైభోగమే పరిమళ గారు అండ్ సతీష్ గారు. నెక్స్ట్ రెడీగా ఉండండి. చమ్కీల అంగీ వేసి.
హాయ్ అండి, ట్వంటీ ఫస్ట్ మెయిన్ హాల్లో మనకి ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తున్నామండి. If any interested contact me. And fourteenth program అయితే ఉంది. మ్యాక్సిమం ఇక్కడ కానీ లేదంటే త్యాగరాయ గాన సభలో కానీ వీళ్ళు అనౌన్స్. ఓకే, ఒక చోట
విడిపోము మనము ఈ ఎడబాటు క్షణము, ఆపైన కళ్యాణము.
కళ్యాణ వైభోగమే. శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే. అనుకొన్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము. అనుకొన్న కొన్నాళ్ళ వనవాసము, మును ముందు కావాలి మధుమాసము.
మన ప్రేమ తుదిలేని ఆకాశము, మన ప్రేమ తుదిలేని ఆకాశము, ప్రతిరోజు శ్రావణము.
కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే.
కళ్యాణ వైభోగమే.
మరులెల్ల మరుమల్లె విరిమాలగా, మురిపాల ముత్యాలే తలంబ్రాలుగా. మరులెల్ల మరుమల్లె విరిమాలగా, మురిపాల ముత్యాలే తలంబ్రాలుగా.
హృదయాల నాదాలే వేదాలుగా, హృదయాల నాదాలే వేదాలుగా, మన అంతరంగాలే వేదికగా.
కళ్యాణ వైభోగమే.
వలచాము నిలచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటి సాక్షిగా.
వలచాము నిలచాము ఒక దీక్షగా, మనసైన మనసొకటే సాక్షిగా.
గెలిచాము కలిసాము ఇవి మెచ్చగా, గెలిచాము నిలిచాము ఇవి మెచ్చగా,
కలకాలముందాము నులివెచ్చగా. కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్య ధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే.
ధన్యవాదాలు.
Thank you.
ఎన్నో.